భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించి ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం సీనియర్ న్యాయవాది తలకొకుల రాజు మాట్లాడుతూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో త్యాగమూర్తుల త్యాగఫలం భారత స్వాతంత్రమని, ప్రతి ఒక్కరూ మన మాతృభూమిని ప్రేమించాలని, మన హక్కులను కాపాడుకుంటూ బాధ్యతలు నెరవేర్చాలని పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం, మాజీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, గాడిపల్లి శ్రీనివాస్, ఆడెపు బాలచంద్రం, జిల్లా యువజన అధ్యక్షులు గాడిపల్లి అనూప్, యువజన అధ్యక్షులు ప్రేమ్ కుమార్, బులిబొత్తుల దేవదాస్, వర్గం చంద్రం, రాజేశం, సబ్బని నరేష్, రమే రమేష్, గాడిపల్లి విజయ్, వర్ధన్ రాజు, చంద్రమౌళి, మల్లేశం, షేర్ల నర్సింహులు, గాడిపల్లి ఎల్లం రాజు, బలరాం, తుమ్మ శ్రీనివాస్, ఉపేందర్, పెండం వెంకటేశం, ఏడెల్లి మహేందర్, మధుసూదన్, ఏడెల్లి శ్రీనివాస్, దంతుల ప్రసాద్, రాచకొండ శ్రీనివాస్, మెరుగు శ్రీనివాస్, మంగళంపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి క్రూరమైనటువంటి విషయాలు కావద్దు అనేది ఉద్దేశం. అట్లా అనేకమైనటువంటి స్థితి కూడా జరిగింది. స్వాతంత్రానికి పూర్వమే పంతొమ్మిది వందల నలభై లోపల మనకు యాభై ఏడు లోపల మనకు మొట్టమొదటి స్వాతంత్ర యుద్ధం కూడా ఝాన్సీ లక్ష్మీబాయి తాతయ్య అలా చాలా మంది పోరాటం జరిగింది. అట్లా అనేక పోరాటాలు చేస్తే ఆ పరతంత్రం నుంచి మనకు బయటకు వస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిన పనులు ఏముంటాయి అనేది ముఖ్యం. మనం రెండు మూడు విషయాల లోపల శ్రద్ధ వహించాల్సిన అవసరాలు కూడా మనకు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే భారతీయులము ఇవాళ ప్రపంచంలోనే నూట నలభై మూడు కోట్ల ప్రజలు మనం ఉన్నాం. నూట నలభై ఆరు ఏడు నిన్న మొన్న ఎక్కడ విన్నాను. అంటే ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం మనది. అయితే దీంతో పాటుగా మనం చేయాల్సిన పనులు ఏమున్నాయంటే మన పిల్లలకు కూడా ముఖ్యంగా చదువును అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. చదువుల ద్వారా అనేకమైనటువంటి ఉన్నత ఉద్యోగాలను పొందేందుకు అవకాశాలు ఉంటాయి. దీని మీద మనం రెండో తరానికి అది ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఇవాళ మనం చూస్తే మన నెక్స్ట్ తరము అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాల్లో ముందుకు.